అరటికాయ చిలకడదుంప పులుసు. ఫస్ట్ ఆయిల్ వేసి మెంతులు వేగిన తర్వాత, ఆనియన్స్ వేగిన తర్వాత చిలకడదుంప, అరటికాయ, టమాటా అన్నీ వేసి బాగా మగ్గాక పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ వేసి బాగా మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేస్తా. అది దగ్గర ఉడికాక చిలకడదుంప అరటికాయ పులుసు రెడీ అవుతుంది. 2 కప్పులు వాటర్ పోసి అందులో ఉప్పు, కారం, పసుపు వేసి అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసి బాగా మరిగిన తర్వాత ఒక కప్పు తెలగపిండి వేస్తా. అది బాగా ఉడికిన తర్వాత పోపు గింజలు వేసి తాలింపు చేస్తా. అప్పుడు తెలగపిండి కర్రీ రెడీ అవుతుంది. పెసరట్టు తెలగపిండి కూర చేస్తున్నాం. అరటికాయ పులుసు, అరటికాయ చిలకడదుంప పులుసు.